పైతానీ బార్డర్, టిస్సు సాఫ్ట్ పట్టిలో పైతానీ బార్డర్ అక్క. Paithani border full and full heavy ఉన్నాయి. మనకి రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు చూడక, స్మాల్ కాపర్ బార్డర్ టోటల్ ఇవి ఫ్యాన్సీ అక్క. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే మొత్తం పండగలు కాబట్టి విత్ పండగలు మ్యారేజెస్ అన్నీ ఉన్నాయి కాబట్టి టోటల్ డిఫరెంట్ చూపిస్తున్న వీడియో. టోటల్ ఫ్యాన్సీ ఉంటుంది మన దగ్గర చూడండి. ఇవి వచ్చి మనకి పళ్ళు, రిచ్ బిగ్ పళ్ళు, టోటల్ బనారసి ఐటమ్ ఉంటుంది అక్క. అవి మనకి హెవీ ఉంటుంది చూడండి. మనకి రిచ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఫుల్ అండ్ రిచ్ బ్లౌజ్ ఉంటుంది. Total full sari, full sari ఎక్కడ గ్యాప్ ఉండదు, టోటల్ ఫుల్ శారీ ఉంటుంది. పళ్ళు ఇచ్చారు, రిచ్ పళ్ళు వచ్చింది మనకి చాలా బెటర్గా ఉంది. విత్ బ్లౌజ్ కూడా చూడండి మనకి బ్రాకెట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి చాలా బాగున్నాయి. బెటర్ బ్లాక్ is blouse చూడు, ఇలాగ బిగ్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇలాగ మనకి బిగ్ బ్లౌజ్, ఇవి బ్రాకెట్ పట్టు శారీకి బ్లౌజ్ వర్క్, శారీ కూడా మనకి బ్లౌజ్ వర్క్ వస్తుంది అక్క. పట్టు శారీ కూడా work blouse with contrast. Price కూడా మనకి చాలా తక్కువ ఉన్నాయి చూడండి. రిచ్ పళ్ళు బంపర్ ఆఫర్లో నెక్స్ట్ కొత్తగా వచ్చిన డిజైన్ చూడండి. ఇవి టోటల్ మనకి జరీ వర్క్ విత్ బార్డర్ కూడా చూడండి, మనకి హెవీ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు చూడండి. టోటల్ మనకి పైతానీ బార్డర్సే ఉంటుంది. అండి అందరికీ నమస్కారాలు. మా షాప్ నేమ్ వచ్చి Sri Kamakshi textile, A one market లో ఉన్నాక. ఇప్పుడు వచ్చి సంక్రాంతి ఆఫర్, బంపర్ ఆఫర్ నడుస్తున్నాయి. ఒక బెటర్ ఆఫర్. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి చూడండి, ఇవి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ మంది, only two ninety nine rupees, only two ninety nine with blouse, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒక ఆఫర్ ఇది, సంక్రాంతి బంపర్ ఆఫర్. దీంట్లో ఒక ఫోర్ are five items ఉన్నాయి. ఇవి లెనిన్ ఇలాంటి మన అన్ని దాని కలర్స్ వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్, వీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అక్క, డిఫరెంట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి. ఇవి మనకి బ్లౌజ్ వర్క్, లెనిన్ మీద బ్లౌజ్ వర్క్. ఇవి కూడా మనకి సేమ్ ప్రైస్ లో వస్తుంది, just only two ninety nine. ఇది ఒక ఆఫర్, బంపర్ ఆఫర్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు బెటర్ అనిపిస్తుంది. బెటర్ అంటే బెటర్ వీడియో అనిపిస్తుంది. చూడక మనకి టోటల్ ఇవి టోటల్ డిజైన్స్ సెట్ వైజ్ ఉంటుంది. టోటల్ సెట్ వైజ్, ప్రతి ఒక్కటి సెట్ వైజ్ ఉన్న సెట్ వైజ్ తీసుకోవాలి. మనకి ప్రైస్ కూడా just only two ninety nine rupees. Linen cotton ఇప్పుడు నెక్స్ట్ సమ్మర్ కాబట్టి మనకి బెటర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. Only two ninety nine, only two ninety nine. చూడక ఇప్పుడు ఇంకొక బంపర్ ఆఫర్, బంపర్ అంటే super and super offer. Twelve fifty thirteen hundred rupees అమ్మిన sari only seven fifty rupees, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు బెటర్ ఉంటుంది. టోటల్ డిజైన్స్ దీంట్లో ఒకటి కాదు, ఒక ఫిఫ్టీ డిజైన్స్ ఉంటుంది. ఫిఫ్టీ డిజైన్స్ మీకు నచ్చింది తీసుకోండి, కోరిన డిజైన్ తీసుకోండి. మినిమం సిక్స్ పీస్ తీసుకోండి, మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఓన్లీ సిక్స్ పీసెస్, ఏదైనా తీసుకో సిక్స్ పీస్ తీసుకోవాలి. చూడండి మినిమం సిక్స్ పీసెస్ ఏదైనా తీసుకో, హెవీ హెవీ ఉంటుంది, ఫుల్ హెవీ. చూడండి మనకి బ్రాకెట్ చూడండి, ఫుల్ బ్రాకెట్. ఇలా మనకి బనారస్ పట్టు చూడండి, ఇలాగా ఫుల్ బ్రాకెట్ పట్టు. మినిమం సిక్స్ పీస్ తీసుకోవాలి, మినిమం సిక్స్ పీస్ చూడండి. ఇలాగ హెవీ ఉంటుంది మనకి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు మాత్రం. లిమిటెడ్ స్టాక్ అక్క, మనకి ఎక్కువ ఉండదు, కొన్నే వస్తుంది. ఇది ఒక సంక్రాంతి ఆఫర్, కామాచిలో ఒక సంక్రాంతి ఆఫర్ నడుస్తున్నాయి. Only seven fifty total designs. ఇక్కడ నుంచి ఎనీ డిజైన్స్ ఏదైనా తీసుకో, మినిమం సిక్స్ పీస్ తీసుకోవాలి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చూడక ఇప్పుడు టూ టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపించాను. ఒకటి ఆఫర్ టూ నైన్ నైన్ చూపించాను, ఒకటి ప్లస్ సెవెన్ ఫిఫ్టీ చూపించాను. ఇప్పుడు టోటల్ ఫ్రెష్ ఐటమ్స్ ఒక thousand rupees five hundred sarees only nine thirty rupees చూపిస్తున్నాక బెటర్గా ఉంటుంది, విత్ బెటర్ ప్రైస్ చూపిస్తున్నాక. స్టార్టింగ్ ఇప్పుడు కాటన్ వితౌట్ బ్లౌజ్ వచ్చినాయి, only one thirty five rupees మాత్రమే. వితౌట్ బ్లౌజ్ లో నూట ముప్పై ఐదు, నూట డెబ్బై ఐదు. ఇప్పుడు నా దగ్గర కొంచెం స్టాక్ వచ్చినాయి. డిజైన్స్ అయితే చాలా బెటర్గా ఉన్నాయి, దాన్ని వీడియో కలిపేస్తున్నా చూసుకోండి. ఓకే కాటన్లో వితౌట్ బ్లౌజ్లో కాటన్ ఇది చూడండి. ఇవి మనకి పళ్ళు, మనకి బ్లౌజ్ రాదు. టోటల్ శారీ మొత్తం మనకి టోటల్ వస్తుంది, ఫుల్ శారీ వస్తుంది. Only one thirty five rupees, నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. Heavy pure cotton, pure cotton మనకి ఇలాగా కలర్స్ వస్తుంది. Only one thirty five rupees. Next pattern కాటన్లోనే next print, only one seventy five rupees, pure cotton. Two side మనకి సేమ్ టు సేమ్ బార్డర్ వస్తుంది, పళ్ళు వస్తుంది అక్క, ప్రతిదానికి పళ్ళు. ఇవి వచ్చి మనకి ఆయిల్ పెయింట్ ఉంటుంది చూడండి, మనకి చాలా బాగుంది ఈ పళ్ళు, డిఫరెంట్ పళ్ళు చూడండి. మనకి టోటల్ శారీ మొత్తం మనకి ఇలాగ ఉంటుంది, ఫుల్ శారీ. చూడక కలర్స్ టోటల్ మనకి ఇలాగ six different colours, only one seventy five rupees without blouse. నూట డెబ్బై రూపాయలు సెట్ కంపల్సరీ తీసుకోవాలి. చూడండి అక్క, నెక్స్ట్ ప్యాటర్న్ జూట్, జూట్లో వచ్చింది మనకి టోటల్ డిఫరెంట్ బార్డర్ వచ్చి జూట్లో కొత్తగా వచ్చింది. చూడండి పళ్ళు కాంట్రాస్ట్ బిగ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి చాలా బిగ్ వస్తుంది అక్క. చూడండి టోటల్ శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది, ఫుల్ శారీ. చూడండి కలర్స్ టోటల్ మనకి five colour set, each one saree only two thirty rupees, రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే. ఆ సెట్ సెట్ కంపల్సరీ అక్క, నో సింగిల్స్. సెట్ అయితే పంపిస్తాం, సింగిల్ సెట్ అయినా కొరియర్ ఉంది. ఆఫర్లు కూడా అలాగే ఉంటుంది. సింగిల్ సెట్ మినిమం వచ్చి మీరు సిక్స్ పీస్ తీసుకుంటేనే కొరియర్ చేస్తాం. చూడక నెక్స్ట్ వచ్చి బనారస్ ఫ్యాన్సీ, ఫ్యాన్సీలోనే బనారస్. చూడక రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, ప్లైన్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి మనకి ప్లైన్ వస్తుంది, మనకి ఇలాగా బార్డర్ వస్తుంది అక్క. ఫుల్ శారీ లోపల మనకి లోపల వచ్చి మనకి ఇలాగ వస్తుంది, కొంచెం కొంచెం అక్కడక్కడ వస్తుంది. ప్రైస్ కూడా మనకి చాలా తక్కువలో వస్తుంది అక్క. చూడండి టోటల్ శారీ మొత్తం మనకి పళ్ళు పక్కన ఇలా ఉంటుంది. చూడక colours only four ninety nine rupees. ఇలాగ మనకి six colours, six six colours six pattern ఉన్నాయి అవి సేమ్ ఉండదు. సిక్స్ డిజైన్స్ మినిమం ఏదైనా తీసుకోవచ్చు. Only four ninety nine rupees, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సెట్ కంపల్సరీ తీసుకోవాలి. చూడక ఇప్పుడు వచ్చి మార్కెట్లోనే ఫుల్ అండ్ ఫుల్ ట్రెండింగ్ ఉన్న సిఫాన్లో గోల్డెన్ జరీ కేరళ శారీస్. చూడక మనకి టోటల్ మనకి కింద గోల్డెన్ జరీ బార్డర్ వస్తుంది, మీద మనకి సిఫాన్ వస్తుంది. టోటల్ చూడక చాలా బాగున్నాయి శారీ అనేది. టోటల్ ప్లైన్ ఉంటుంది ఇంకా శారీ, దీన్ని చూడాల్సిన అవసరం లేదు. Plain with blouse work, heavy quality. Only మనకి three hundred rupees, eight piece set వస్తుంది, కంపల్సరీ సెట్ తీసుకోలేక. చూడండి ఇలాగ మనకి pure pure quality, pure chiffon అని ప్యూర్ క్వాలిటీ మన సెట్ తీసుకోవాలి కంపల్సరీ. ఎయిట్ డిఫరెంట్ కలర్స్ అక్క, set compulsory. Each one saree only three hundred rupees. Next pattern total pure linen catalogues. ఇప్పుడు ఫ్యాన్సీ ఫుల్ అండ్ ఫుల్ ట్రెండింగ్లో వచ్చిందాక linen catalogue, eight different catalogue వస్తుంది. చాలా బెటర్గా ఉన్నాక టోటల్ న్యూ డిజైన్. పళ్ళు డిఫరెంట్ పళ్ళు, ఇది పళ్ళు మనకి టోటల్ మనకి టజిల్స్ వస్తుంది పళ్ళుకి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ మనకి బార్డర్ కూడా జకార్డ్ బార్డర్ వచ్చింది అక్క, చాలా బాగున్నాయి బ్లౌజ్ అనేది మనకి చూడండి. ఫుల్ శారీ ఇలా వస్తుంది, full sari total eight different colours అక్క. చూడండి, eight different colours with different patterns. Eight piece catalogue compulsory తీసుకోవాలి. మనకి price just only five seventy rupees, ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. సెట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఈ సెట్ తీసుకొని కొరియర్ చేస్తాం. చూడగా next pattern Rolex digital linen sari. Total మనకి డిజిటల్ విత్ సాటిన్ బార్డర్ వచ్చింది అక్క. టోటల్గా సాటిన్ బార్డర్ కొత్తగా వచ్చింది. టూ సైడ్ మనకి same to same satin border with total zari lines వస్తుంది అక్క. టోటల్ డిజిటల్ శారీ చాలా బాగుంది చూడక. చూడండి, ఇవి వచ్చి మనకి పళ్ళు, పళ్ళు మీద మనకి కాంట్రాస్ట్ టజిల్ డిఫరెంట్ టజిల్స్ ఇచ్చారు. మనకి బ్లౌజ్ అనేది మనకి చూడండి ఇలాగ వస్తుంది, ప్లెయిన్ డిఫరెంట్ బ్లౌజ్. క్లాత్ కూడా మనకి చాలా మెత్తగా ఉన్నాక టోటల్ న్యూ. ఇప్పుడు సంక్రాంతి కోసం కొత్తగా వచ్చింది చూడండి, టోటల్ డిఫరెంట్. చూడండి colours, total eight different colours. Set compulsory. Price just only six twenty five rupees. Set compulsory. ఇలాగ క్యాట్లాగ్ వస్తుంది అక్క. చూడగా next pattern Kanchi border. Kanchi border వచ్చి ప్యూర్ కలంకరీ. ఇప్పుడు కొత్తగా కంచి బార్డర్లో కలంకరీ, ఇప్పుడు కొత్తగా new trending Kanchi border Kalamkari catalogue అక్క. చాలా బాగుంది చూడండి, ప్యూర్ లెనిన్లో వస్తుంది మనకి. పళ్ళు, పళ్ళుకి మనకి ఇలాగా టజిల్స్ వస్తుంది. కాంట్రాస్ట్ కలంకరీ ఫ్లవర్ బ్లౌజ్. బ్లౌజ్కి కూడా మనకి హెవీ బార్డర్ ఇచ్చారు అక్క. బార్డర్ కూడా చాలా బాగున్నాయి, కంచి బార్డర్ చూడండి. శారీ అయితే ఫుల్ అండ్ ఫుల్ శారీ ఇలాగా ఉంటుంది. మనకి సాఫ్ట్ లెనిన్ ఉంటుంది, సాఫ్ట్ లెనిన్. చూడక colours total eight different colours, eight different colours with different patterns. Total eight మనకి ఎయిట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తుంది అక్క. సెట్ కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ వచ్చి మనకి just only six fifty rupees, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇలాగ క్యాట్లాగ్ బుక్ వస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ సామంద్రిక పట్టు. చూడక సామంద్రిక పట్టు, ఇది కొత్తగా వచ్చింది ఇప్పుడు టైటిల్ సైనింగ్. చూడక పళ్ళు with tassels, blouse different blouse. Full sari మనకి టోటల్ ఇలాగ ఉంటుంది. ఫుల్ శారీ ఇక అసలు గ్యాప్ ఉండదు, ఫుల్ శారీ వస్తుంది అక్క. ఇవి క్యాట్లాగ్ శారీస్. ఇప్పుడు కొత్తగా వచ్చింది సాముద్రిక పట్టు. చూడక సాముద్రిక పట్టు ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. కలర్స్ చూడక మనకి total eight different pattern, different colours వస్తుంది. సెట్ కంపల్సరీ. మనకి price just only nine hundred rupees, only nine hundred. సాముద్రిక పట్టు సెట్ కంపల్సరీ. ఇది క్యాట్లాగ్ బుక్, ఇలాగ బుక్ వస్తుంది అక్క. ఇలాగ మనకి సెట్ ఉంటుంది, సెట్ తీసుకోవాలి. చూడక నెక్స్ట్ ప్యాటర్న్ పట్టు శారీకి బ్లౌజ్ వర్క్. శారీ కూడా మనకి బ్లౌజ్ వర్క్ వస్తుంది అక్క. పట్టు శారీ కూడా work blouse with contrast. Price కూడా మనకి చాలా తక్కువ ఉన్నాయి. చూడండి రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి రిచ్ వస్తుంది, రిచ్ పళ్ళు. టోటల్ శారీ మొత్తం మనకి ఫుల్ వర్క్ వస్తుంది. టోటల్ శారీ ప్యూర్ పట్టులో మనకి ఫుల్ ఉండదు వర్క్, ఫుల్ శారీ వర్క్. చూడక మనకి బ్లౌజ్ ఇలాగా వర్క్ వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది, బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది. ఇలాగ మనకి five or six colours available ఉన్నాయి. సెట్ కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ జస్ట్ ఓన్లీ మనకి నైన్ ట్వంటీ రూపీస్. చూడగా నెక్స్ట్ ప్యాటర్న్ బ్లౌజ్ వర్క్ పట్టులో చూడక టోటల్ డిఫరెంట్ మనకి సీపల్ వర్క్ వస్తుంది అక్క. పళ్ళు కూడా మనకి సీపల్ వర్క్ విత్ టజిల్స్ వస్తుంది. బ్లౌజ్ అనేది మనకి హెవీ ఉంటుంది అక్క. చూడక ఇవి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు. టోటల్ శారీ మొత్తం మనకి ఇలాగ వస్తుంది. ఫుల్ శారీ బ్రాకెట్ పట్టు చూడక full sari only three colour set. Total sari మొత్తం మనకి ఇలా వస్తుంది అక్క. Full sari only three colour set. చూడండి మనకి ఇలాగ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి త్రీ కలర్ సెట్ వస్తుంది. Price just only nine twenty rupees. చూడక నెక్స్ట్ ప్యాటర్న్ జకార్డ్ పట్టు. జకార్డ్ పట్టు కొత్తగా వచ్చింది అక్క, చాలా బాగున్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి. జకార్డ్ పట్టు, పట్టు కూడా మనకి క్లాత్ కూడా మెరుస్తున్నాయి చూడక. కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు అనేది మనకి కాంట్రాస్ట్ వచ్చింది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్కి కూడా మనకి బార్డర్ వస్తుంది అక్క. మనకి టజిల్స్ కూడా ఉన్నాయి పళ్ళుకి. టోటల్ శారీ మొత్తం మనకి ఇలాగ ఉంటుంది. ఫుల్ శారీ టోటల్ కొత్తగా ఫుల్ శారీ ఇలాగ ఉంటుంది. టోటల్ కంచి బార్డర్ అక్క. మనకి ఇలాగ four different colours, four colours చాలా బాగుంటుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చినాయి. ఇలాగ మనకి ఫోర్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి. Price just only nine thirty rupees, only nine thirty, four pieces minimum set. చూడక next pattern Paithani border, tissue soft పట్టిలో పైతానీ border అక్క. Paithani border full and full heavy ఉన్నాయి. మనకి రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు చూడక హెవీ పళ్ళు, రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది అక్క, నార్మల్ రాదు, బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు అక్క. ఇది మనకి టోటల్ శారీ మొత్తం మనకి ఇలాగ వస్తుంది. ఫుల్ శారీ చూడండి, టోటల్ శారీ మొత్తం మనకి ఇలాగ ఉంటుంది. ఫుల్ శారీ టోటల్ షైనింగ్ మెరుస్తుంది అక్క. పైతానీ బార్డర్, హెవీ బార్డర్ ఉన్నాయి. ఇవి కూడా మనకి ఆఫర్లో పెడుతున్నాయి. వచ్చి మనం eleven fifty twelve hundred rupees sari, ఇప్పుడు ఓన్లీ నైన్ ట్వంటీ రూపీస్. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇలాగ మనకి different different colours different patterns ఉంటుంది. టోటల్ టిష్యూ, సాఫ్ట్ టిష్యూ చూడండి, హెవీ ఉంటుంది. క్లాత్ కూడా మనకి చాలా బాగుంటుంది, హెవీ సాఫ్ట్ టిష్యూ. మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. టోటల్ మనకి ఎయిట్ are nine designs ఉన్నాయి. మినిమం ఫోర్ పీసెస్ తీసుకోవాలి. Price just only nine twenty rupees. Minimum four pieces only nine twenty each one sari. చూడక నెక్స్ట్ ప్యాటర్న్ పైతానీ బార్డర్లో సాఫ్ట్ టిష్యూ పట్టు, పైతానీ బార్డర్ టిష్యూ పట్టు ఒక టోటల్ మనకి సాఫ్ట్ ఉంటుంది. క్లాత్ కూడా మనకి టోటల్ జెరీ వర్క్ వస్తుంది అక్క, పెయింట్ అయితే కాదు, జెరీ వర్క్. చూడక మనకి రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా హెవీ రిచ్ పళ్ళు వస్తుంది, హెవీ పళ్ళు, రిచ్ పళ్ళు. మనకి బ్లౌజ్ చూడండి, ఇలాగ మనకి బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా హెవీ ఉంటుంది అక్క. చూడండి ఫుల్ శారీ చూడండి, టోటల్ శారీ మనకి ఇలాగ ఉంటుంది. ఫుల్ శారీ చాలా హెవీ ఉంటుంది అక్క. పైతానీ బార్డర్ మనకి మీద కూడా స్మాల్ జెరీ బార్డర్ వచ్చింది. మనకి ఇలాగ four different colours, only four different colours. ఇది ఒక సంక్రాంతి కోసం స్పెషల్ వీడియో ఒక వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు బెటర్గా ఉంటుంది. Price just only nine twenty rupees, only తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. మేమైతే ట్వెల్వ్ హండ్రెడ్ ఆరు రూపీస్ అమ్మాము, ఇప్పుడు ఓన్లీ నైన్ ట్వంటీ రూపీస్. చూడక నెక్స్ట్ ప్యాటర్న్ సాఫ్ట్ టిష్యూ పట్టులోనే ఇప్పుడు కొత్తగా వచ్చిన మీనా పైతానీ బార్డర్, మీనా పైతానీ బార్డర్ చూడక పళ్ళు రిచ్ పళ్ళు, పళ్ళు మనకి రిచ్ పళ్ళు వస్తుంది అక్క. బ్లౌజ్ బ్రాకెట్ బ్లౌజ్ మీద మనకి ఇలాగ బుట్ట వచ్చింది అక్క, చాలా బాగా వచ్చింది, టోటల్ బెటర్గా వచ్చినాయి. చూడక మనకి ఫుల్ శారీ అనేది చూపిస్తాను చూడక. ఫుల్ శారీ టోటల్ శారీ మొత్తం మనకి ఇలాగ ఉంటుంది అక్క. ఫుల్ శారీ టోటల్ శారీ మొత్తం మనకు ఉంటుంది. ఫుల్ శారీ బ్రాకెట్ ఉంటుంది, ఎక్కడ మనకి తక్కువ ఉండదు. ఫుల్ శారీ బ్రాకెట్ ఉంటుంది. Only four piece set, only four different colours. Four colours చాలా బాగున్నాయి అక్క. సెట్ కంపల్సరీ తీసుకోవాలి, మినిమం ఫోర్ పీస్ అని కంపల్సరీ తీసుకోవాలి. Price just only nine twenty rupees, only nine twenty, తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. చూడగా నెక్స్ట్ ప్యాటర్న్ టిస్సు పట్టు. టిస్సు పట్టులోనే ఇప్పుడు కొత్తగా వచ్చింది Meena copper border, small copper border అక్క. చూడండి మనకి small copper border with Meena work, total heavy చూడక, టోటల్ హెవీ చాలా బాగుంది, టోటల్ డిఫరెంట్, చాలా బాగుంటుంది ఫ్యాన్సీ. ఇప్పుడు సంక్రాంతి పండుగ కోసం కొత్తగా వచ్చింది చూడక. సిల్వర్ పళ్ళు, పళ్ళు కూడా చూడక చాలా బిగ్ పళ్ళు, బిగ్ పళ్ళు, బ్లౌజ్ బ్రాకెట్ బ్లౌజ్, బ్లౌజ్ కూర్చుని మనకి చాలా బాగుంది చూడక. ఫుల్ శారీ, ఫుల్ శారీ ఎక్కడ గ్యాప్ ఉండదు, ఫుల్ శారీ వస్తుంది. టోటల్ శారీ ఫుల్ శారీ హెవీ ఉంటుంది చూడక. ఫుల్ శారీ చాలా బాగుంటుంది శారీ, ఫుల్ శారీ చూడక. హెవీ బ్లౌజ్ మనకి ఇలాగ four colour set, only four colour set. ఈ ఫోర్ కలర్స్ మినిమం సెట్ తీసుకోలేక ఫోర్ పీస్ తీసుకుంటే ఇస్తాము. Price just only nine twenty rupees. చూడక నెక్స్ట్ ఫ్యాన్సీలో పైతానీ బార్డర్, ఇవి కూడా టోటల్ డిఫరెంట్ బార్డర్ అక్క. ఇవి టోటల్ కంచి జరీ బార్డర్ వస్తుంది. ఇవి టోటల్ మనకి జరీ వర్క్, పెయింట్ అయితే కాదు జరీ వర్క్. క్లాత్ కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉన్నాయి అక్క. చూడండి మనకి పళ్ళు కూడా చాలా బెటర్గా ఇచ్చారు. టోటల్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు ఇచ్చారు. రిచ్ పళ్ళు వచ్చింది మనకి చాలా బెటర్గా ఉంది. విత్ బ్లౌజ్ కూడా చూడండి మనకి బ్రాకెట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి చాలా బాగున్నాయి. బెటర్ బ్లాక్ is blouse చూడు, ఇలాగ బిగ్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇలాగ మనకి బిగ్ బ్లౌజ్, ఇవి బ్రాకెట్ బ్లౌజ్. టోటల్ శారీ మొత్తం మనకి ఇలాగ ఉంటుంది. ఫుల్ శారీ మినిమం మనకి ఎక్కువ పీసెస్ కూడా రాదు, త్రీ are four pieces సెట్టే వస్తుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మనకి సెట్ కూడా చాలా బెటర్గా ఉంటుంది చూడక. మనకి టోటల్ లేక only three colour set, price just only nine twenty rupees, తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. సెట్ కంపల్సరీ తీసుకోవాలి. చూడక నెక్స్ట్ ప్యాటర్న్ సిక్స్ ఇంచ్ పట్టు బార్డర్. టోటల్ మనకి సిక్స్ ఇంచ్ ఉంటుంది, బిగ్ బార్డర్, ఆరు ఇంచులు బిగ్ బార్డర్ వచ్చింది ఒక ఫ్యాన్స్లోనే ఇప్పుడు కొత్తగా. టోటల్ మనకి నెమలి విత్ గోల్డ్ సిల్వర్ కొత్తగా వచ్చింది జరీ వర్క్. చూడక పళ్ళు కూడా చాలా బెటర్గా ఉన్నాయి. క్లాత్ కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంది చూడక. పళ్ళు ఇది పళ్ళు ఒక ఇది మనకి బిగ్ పళ్ళు చూడండి. బ్లౌజ్ కూడా మనకి బ్రాకెట్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి మనకి బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది అక్క. ఫుల్ శారీ చూడండి మనకి టోటల్ శారీ ఇలా వస్తుంది. ఫుల్ శారీ టోటల్ ఆర్గంజా సాఫ్టీలు కొత్తగా వచ్చింది అక్క. క్లాత్ కూడా మనకి చాలా మెత్తగా ఉంది, సాఫ్ట్ క్లాత్ చూడండి. బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ వస్తుంది చూడండి. మనకి కలర్స్ ఇలాగా ఫోర్ డిఫరెంట్ కలర్స్. ఇది బార్డర్ కనిపిస్తున్నా కానీ కలర్ చూడండి ఇలాగ వస్తుంది మనకి కలర్స్, ఇలాగ డిఫరెంట్ కలర్స్ Four different colours. Price just only మనకి నైన్ ట్వంటీ రూపీస్ మాత్రమే. మీరు ఆరాంగా రీసేలింగ్ అనేది ట్వెల్వ్ ఫిఫ్టీ థర్టీన్ హండ్రెడ్ ఆరాం చేసుకోవచ్చు. శారీ మీద మీకు three hundred four hundred benefit ఉంటుంది. ఇవి వచ్చి మనకి twelve fifty thirteen hundred rupees ఉన్న శారీ ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ కోసం ఒక డిఫరెంట్ ప్రైస్లో ఇస్తున్నాక టోటల్ చాలా బెటర్గా ఉంటుంది. టోటల్ సిల్వర్ వర్క్ మనకి కాపర్ బార్డర్లో వచ్చింది. ఫుల్ అండ్ ఫుల్ హెవీ ఉన్నాయి బార్డర్ అనేది. మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, నార్మల్ పళ్ళు రాలేదు, రిచ్ పళ్ళు. పళ్ళు కూడా మనకి బిగ్ పళ్ళు వస్తుంది. చూడండి మనకి ఇలాగ రిచ్ బిగ్ పళ్ళు, టోటల్ బనారసి ఐటమ్ ఉంటుంది అక్క. అవి మనకి హెవీ ఉంటుంది చూడండి. మనకి రిచ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఫుల్ అండ్ రిచ్ బ్లౌజ్ ఉంటుంది. Total full sari, full sari ఎక్కడ గ్యాప్ ఉండదు, టోటల్ ఫుల్ శారీ ఉంటుంది. Price just only offer price వచ్చి మనకి ఓన్లీ నైన్ ట్వంటీ రూపీస్, తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. ఇలాగ మనకి ఫోర్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. సెట్ కంపల్సరీ తీసుకోవాలి, విడిగా అయితే ఇవ్వము. Only nine twenty rupees each one sari. చూడగా next pattern small copper border, total ఇవి ఫ్యాన్సీ అక్క. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే మొత్తం పండగలు కాబట్టి విత్ పండగలు మ్యారేజెస్ అన్నీ ఉన్నాయి కాబట్టి టోటల్ డిఫరెంట్ చూపిస్తున్న వీడియో. టోటల్ ఫ్యాన్సీ ఉంటుంది మన దగ్గర. చూడండి ఇవి వచ్చి మనకి పళ్ళు, రిచ్ పళ్ళు, blouse brocade blouse, full and full brocade blouse. చూడండి మనకి ఫుల్ శారీ, టోటల్ శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది అక్క. Full and full sari heavy ఉంటుంది. టోటల్ మనకి జరీ వర్క్ ఉంటుంది, కాపర్ జరీ వర్క్ ఉంటుంది. మనకి only four different colours, only four small set. Each one sari వచ్చి మనకి ఓన్లీ నైన్ ట్వంటీ రూపీస్ వచ్చి ఆఫర్ ప్రైస్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బెటర్గా ఉంటుంది. మళ్ళీ మీరు మిస్ చేస్తే మళ్ళీ దొరకదు వీడియో అనేది. చూడక నెక్స్ట్ ప్యాటర్న్ సిల్వర్ బ్రాకెట్ పట్టు, సాఫ్ట్ సిల్వర్ బ్రాకెట్ పట్టు విత్ పైతానీ బార్డర్. బార్డర్ చూడక టోటల్ హెవీ ఉంటుంది మనకి జరీ బార్డర్. టోటల్ ఇవి ఇవి కూడా మనకి టోటల్ జరీ వర్క్ ఉంటుంది, సాఫ్ట్ జరీ వర్క్. పళ్ళు డిఫరెంట్ సిల్వర్ పళ్ళు. బ్లౌజ్ చూడండి మనకి బ్రాకెట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి హెవీ ఇచ్చారు విత్ బార్డర్ వస్తుంది అక్క. ఇలాగ మనకి హెవీ బ్రాకెట్ బ్లౌజ్ చూడండి, full sari heavy blouse, brocade blouse, full and full brocade blouse. చూడక ఇది వచ్చి మనకి ఫుల్ బ్రాకెట్ శారీ వస్తుంది. మనకి పైతానీ బార్డర్ ఉంటుంది, టోటల్ హెవీ కొత్తగా వచ్చింది సిల్వర్లో. మనకి ఇలాగ only four different colours, only four different colours. Each one sari only nine twenty rupees, తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. ఇది వచ్చి ఒక సంక్రాంతి బంపర్ ఆఫర్ వీడియో. చూడక నెక్స్ట్ ప్యాటర్న్ బంపర్ ఆఫర్లో నెక్స్ట్ కొత్తగా వచ్చిన డిజైన్ చూడక. ఇవి టోటల్ మనకి జరీ వర్క్ విత్ బార్డర్ కూడా చూడండి, మనకి హెవీ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. చూడక టోటల్ మనకి పైతానీ బార్డర్సే ఉంటుంది. చూడండి పళ్ళు రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు. బ్లౌజ్ చూడండి మనకి brocade blouse, heavy brocade blouse, copper blouse వచ్చింది ఒక ఫుల్ శారీ మనకి చూడండి ఇలా ఉంటుంది. టోటల్ ఫుల్ శారీ మనకి ఇలా ఉంటుంది అక్క. ఫుల్ శారీ టోటల్ శారీ మొత్తం మనకి ఫుల్ అండ్ ఫుల్ హెవీ ఉంటుంది అక్క. చూడండి only three piece set, only three piece, just each one sari only nine twenty rupees, తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. సెట్ కంపల్సరీ, సింగిల్ సెట్ అయినా కొరియర్ ఉంది. ఒక next pattern silver Banarasi, silver Banaras total new అక్క. మనకి కాపర్ హెవీ బార్డర్ వచ్చింది, మనకి మీద స్మాల్ బార్డర్ వస్తుంది. చూడక చాలా బాగుంది శారీ.
పళ్ళు సిల్వర్ బిగ్ పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి చాలా హెవీ ఇచ్చారక. మనకి చూడండి టోటల్ బార్డర్ బ్లౌజ్కి బ్లౌజ్కి బార్డర్ కూడా వస్తుంది. టోటల్ ఫుల్ శారీ చూడండి, ఫుల్ శారీ టోటల్ శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది అక్క. Full and full heavy sari, total bracket ఉంటుంది, ఎక్కడ తక్కువ ఉండదు. మనకి క్లాత్ కూడా మనకి చాలా మెత్తగా ఉంటుంది అక్క. Only four different colours, four different colours. Price just only nine twenty rupees, తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. చూడక నెక్స్ట్ ప్యాటర్న్ పైతానీలోనే ఇప్పుడు నెమలి కొత్తగా వచ్చింది ఒక టిసు టిసు పట్టు. చూడక క్లాత్ ఎలా మెరుస్తుందో చూడండి. మనకి బార్డర్ కూడా ఎంత హెవీ ఫోకస్ ఉందో చూడండి. బార్డర్ కూడా మనకి హెవీ చాలా ఫోకస్ ఉంటుంది చూడండి. పళ్ళు పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు చూడండి. Blouse heavy big blouse, blouse కూడా మనకి చాలా పెద్దగా వస్తుంది, స్మాల్ రాదు, బిగ్ బ్లౌజ్ వస్తుంది. చూడక మనకి బిగ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి చాలా బిగ్ బ్లౌజ్. టోటల్ శారీ మనకి ఇలా ఉంటుంది, ఫుల్ శారీ చాలా మెత్తగా ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా మనకి చాలా బాగా వచ్చినాయి. ఓన్లీ ఫోర్ డిఫరెంట్ కలర్స్ అక్క, only four different colours. Each one sari only nine twenty rupees, తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. సెట్ కంపల్సరీ అక్క, వింగల్ సిడిగా single pieces not allowed. చూడక నెక్స్ట్ ప్యాటర్న్ పైతానీ బార్డర్లో టోటల్ డిఫరెంట్ టిసు, బనారసి టిసు. చూడక చాలా డిఫరెంట్ ఉన్నాయి ఇవి. టోటల్ మనకి జరీ వరకు ఉండదు అక్క, టోటల్ హెవీ పెయింట్ ఉండదు. ఇవి టోటల్ ఇప్పుడు వచ్చే పండుగల కోసం మీకు డిఫరెంట్ స్పెషల్ వీడియో విత్ ఆఫర్లు కూడా చాలా ఇచ్చాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూడక ఇవి వచ్చి మనకి పళ్ళు, blouse contrast big blouse, total sari మొత్తం దొరుకుతుంది మనకి ఫుల్ శారీ. టోటల్ శారీ మొత్తం మనకి చాలా హెవీ వచ్చినాక బార్డర్ కాంట్రాస్ట్ కూడా చూడండి చాలా హెవీ ఉంటుంది. Only four colour set, only four different colours. Each one sari just only nine twenty rupees, తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. ఈ నాలుగు చీరలు తీసుకుంటే కొరియర్ కూడా చేస్తాం అక్కయ్య. చూడక నెక్స్ట్ ప్యాటర్న్ పైతానీ బార్డర్లో full and full heavy silver border, Paithani silver big border. చూడక పళ్ళు, పళ్ళు, blouse, bracket blouse, full sari చాలా సాఫ్ట్ బనారస్ అక్క మనకి సాఫ్ట్ బనారస్. ఇది టోటల్ మనకి జరీ వర్క్ ఉంటుంది. మనకి కలర్స్ కూడా చూడక only just three colours available. Price just only మనకి నైన్ ట్వంటీ రూపీస్, తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. సెట్ కంపల్సరీ. ఇలాగా ఫోర్ పీస్ తీసుకుంటే కొరియర్ చేస్తాం అక్క. దీనికి బాక్స్ విత్ కవర్ కూడా వస్తుంది, అవి కూడా కలిపి పంపిస్తాం. చూడక ఇప్పుడు ఒక టోటల్ డిఫరెంట్ ఆఫ్ వీడియో చూపించాను మీకు. స్టార్టింగ్ వచ్చి two nine ten bumper offer video చూపించాను. ప్లస్ వచ్చి మనకి సెవెన్ ఫిఫ్టీలో ఒక బెస్ట్ ఆఫర్ ఇచ్చాను. ఇప్పుడు మా దగ్గర ఉన్న సెట్ వైజ్ ఫ్రెష్ ఐటమ్ కూడా చూపించాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవి కాకుండా మా దగ్గర చాలా రకాలు ఉన్నాయి. డైలీ వేర్, ఫ్యాన్సీ, పట్టు, కుప్పడం ప్రతి ఐటమ్ అనేది దొరుకుతుంది. ఒక్కసారి మా షాప్ విజిట్ అయితే మీకు అర్థమైపోతుంది అక్క. మా shop name Sri Kamakshi textile, A one మార్కెట్లో ఉన్నాయక, హరిప్రసాద్ పక్కకే ఉన్నాయి. మీకు any doubts nine ninety four bus stop వచ్చి కాల్ చేసినా చాలు, మదీనా సర్కిల్ వచ్చి కాల్ చేసినా చాలు అక్క. ఎవ్రీడే ఆన్లైన్ అనేది కంటిన్యూ చేస్తున్నాం.